జగ్జీవన్ రామ్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని దర్శి నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. కురిచేడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఆవరణలో సోషల్ మీడియా మండల కన్వీనర్ కోలా సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న బూచేపల్లి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. కార్యక్రమంలో జడ్పీటీసీ నాగిరెడ్డి, అన్ని మండలాల సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులందరికీ, జగన్ అభిమానులందరికీ మరియు నమస్కారాలు. ముందుగా బాబు జగజ్జీవనరావు గారి జయంతి నూట పదహారవ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చేసిన మన పార్టీ నాయకులందరికీ, గ్రామ ప్రజలందరికీ మరియు నమస్కారాలు. బాబూజీరావు గారు గత ఎన్నో సంవత్సరాలుగా దేశం కోసం సేవ చేసి పేద ప్రజలందరికీ, అట్టడుగు వర్గాలందరికీ సేవ చేసుకుంటూ ఈ సమాజంలో ప్రతి పేదవాడు, దళితులు, ముఖ్యంగా బీసీలందరూ బాగుపడాలని చెప్పేసి ఎన్నో విధాలుగా పోరాటం చేసి పేదలందరి కోసం అండగా ఉండే నాయకుడు ఆ రోజు బాబు జగన్ జగజ్జీవనరావు గారు. వాళ్ళకి ఈరోజు మన నివాళులు అర్పించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అటువంటి నాయకుడిని గుర్తు చేసుకుంటూ అదే ఆశయాలతో మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు మొదటి నుంచి కూడా పేదవాళ్ళందరికీ సహాయం చేయాలి, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పి, నా మైనార్టీలు అని చెప్పేసి ప్రతి పేదవాళ్ళని, ప్రతి దళిత వాళ్ళని కూడా ఆదర్శంగా తీసుకొని వాళ్ళందరి భవిష్యత్తు కోసం బంగారు బాట వేస్తున్న నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభ తెలియజేస్తున్నాను.